ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము తృతీయ స్కందము. కాలేన సజః పురుషాయుషాభి ప్రవృత్తయోగేన విరూఢబోధః స్వయం తదంతర్హృదయేవ భాతాం మపశ్యత పశ్యత యన్న పూర్వం. పూర్వము బ్రహ్మదేవుడు చక్కగా యోగాభ్యాసము చేయగా వారికి జ్ఞానోదయము అయ్యెను. అప్పుడు వారు మొదట వెతకినను కానుపించని అధిష్టానమగు పరమాత్మను తన హృదయమందే ప్రకాశించుచూ ఉండుటను గాంచిరి. పూర్వము బ్రహ్మదేవుడు చక్కగా యోగాభ్యాసము చేయగా వారికి జ్ఞానోదయమయ్యెను. అప్పుడు వారు మొదట వెతికినను కానిపించని అధిష్టానమగు పరమాత్మను తన హృదయమందే ప్రకాశించుచూ ఉండుటను గాంచిరి. ఇప్పుడు మనకే పరమాత్మను దర్శించాలి అంటే, అధిష్టాన రూపమగు పరమాత్మను దర్శించాలి అంటే ఎక్కడ మనం దర్శించాలి? మన హృదయమునందే దర్శించాలి. మన హృదయములోనే పరమాత్మ దేదీప్యమానముగా ప్రకాశించుతూ ఉన్నాడనమాట. మరి మనం ఎక్కడ వెతుకుతూ ఉన్నాము అంటే ఈ లోక వ్యవహారములో ఈ జనాభా ఎక్కడ వెతుకుతున్నారు భగవంతుణ్ణి అని మనం ఒక్కసారి కానీ వెతికినట్లయితే, చూసినట్లయితే తన హృదయములో ఉన్న దైవాన్ని వదిలిపెట్టి బయట ప్రపంచం మీదకి వచ్చి బయట వెతకటం అనేది మనకి పరిపాటి అయ్యింది లోకంలో. దాదాపు 100కి 99 పాయింట్ బయటే మనం వెతుకుతూ ఉంటాం. అయితే సర్వత్రా ఉండ పరమాత్మ బయట లేడా అంటే బయట కూడా తప్పనిసరిగా ఉన్నాడు.
లోన బయట అనే వ్యత్యాసము అంటూ లేకుండా ఏకరూపకమై ఉండ పరమాత్మ బయట లోన కూడా ఉన్నాడు. అయితే మరి లోనే హృదయమునందే వెతకమని హృదయములోనే ఉన్నాడు అని మనకి చెబుతూ ఉన్నారు కదా. మరి బయట ఏ విధంగా దొరకడు, లోన ఎక్కడ ఎందుకు వెతకాల్సి వచ్చింది అని మనకొక సందేహం అనేది రావచ్చు. ఎందుకు అంటే ఎప్పుడైనా సరే ముందు మనం ఎక్కడ వెతికితే మనకి ఏ విధమైన పరిష్కారం అనేది ఏ విధంగా మనకు దొరుకుద్దో దానికి సంబంధించిన వాతావరణం, దానికి సంబంధించిన విధానాన్ని మనం వెతికి ఆ పరిష్కారాన్ని మనం ఇట్టిదని తేల్చుకున్న తర్వాత, అది తెలిసిన తర్వాత అప్పుడు అంతటా కూడా సర్వసమానంగా ఉండటం అనేది ప్రత్యక్షమవుద్దనమాట. అందువల్ల భగవంతుణ్ణి వెతికేదానికి సంబంధించిన పరిష్కారం ముందు మన హృదయములో ఎతికి ఇటువంటిది భగవంతుని యొక్క స్వరూపము, అటువంటి భగవంతుని యొక్క స్వరూపము ఇటువంటిది అని ఆ స్వరూపముగా తను ఎప్పుడైతే మారిపోవటం అనేది జరుగుద్దో అప్పటిదాకా ఏ ప్రపంచమైతే ఈ శరీరమే నేను అనుకోని అనేకత్వమే నిజం అనుకుంటూ ఉన్నదేదైతే ఉందో అది తొలగిన మరుక్షణమే పరమాత్మ యొక్క ప్రత్యక్షం అక్కడే జరుగుద్దనమాట. లేకపోతే బయట వెతికితే ఎందుకు దొరకడండి? బయట వెతికితే అనేకత్వంగా మనకు గోచరించటం జరుగుద్ది. అనేకమనేది దేనికి గోచరించుతూ ఉన్నది అంటే శరీరమే నేనని మనకు మనమే విడిపడిపోయాము భగవంతుడి దగ్గర నుంచి. ఎప్పుడైతే ఈ శరీరమే నేను అని విడబడ్డామో, నేనని విడబడ్డ కాడి నుంచి నాదనే ఒక ప్రత్యేకత, నాదనే ఒక మమకారం మనకు తయారవుద్దనమాట. నాదని మమకారం ఒకటి తయారైనాక రెండవది ఇక అక్కడి నుంచి అనేకం అనేది మనకి ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క ఆకారానికి ఒక రూపకము, ఒక క్రియ, ఒక ప్రత్యేకత. ఇక ఈ రూప నామారూప క్రియలనే ప్రత్యేకతలో కొట్టుమిట్టులాడిపోయి ఎంత ఎతికినా సరే భగవంతుణ్ణి ఎక్కడ మనం వెతకగలుగుతాము, ఎక్కడ చూడగలుగుతాము? ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలుగాని పని అన్నమాట. అందువల్ల ఇక్కడ మనకు పెద్దలు, పూర్వీకులు, అనుభవజ్ఞులు ఏ విధంగా మనకు తెలియజేశారు అంటే, ముందు మనల్ని మనం వెతుక్కొని, మనల్ని మనం పరిశోధన చేసుకొని, ఇక్కడ మన హృదయములో దాగి ఉన్న భగవత్ స్వరూపాన్ని మనం దర్శించినప్పుడు ఆ భగవంతుని యొక్క స్వరూపంగా నువ్వు, నేనే ఆ భగవంతుని యొక్క స్వరూపమని నువ్వు స్థిరపడ్డప్పుడు అక్కడ అటువంటి రూపకంతో నువ్వు అప్పుడు ప్రపంచాన్ని చూడగలిగావు అంటే అప్పుడు ప్రపంచంలో కూడా సర్వం కూడా పరమాత్మమయంగానే ఏకమై ఉండే యొక్క స్థితి నీకు తయారవుద్ది. అటువంటి అప్పుడు భగవంతుణ్ణి బయట మన ప్రపంచంలో ఇక్కడ మన హృదయములో చూసిన తర్వాత మన హృదయములో స్థిరపడ్డాక నీవు అప్పుడు నీవు నిన్నటిదాకా దేహమే నేను అనుకోని చూసిన ప్రపంచంతో అనేకత్వం కనపడుద్ది. ఇప్పుడు పరమాత్మ యొక్క ఆత్మస్వరూపమే నీవు అనుకోని స్థిరపడ్డ కాడి నుంచి నువ్వు చూస్తే అంతా పరమాత్మమయంగా నీకు గోచరమవుద్ది. అందువల్లే మన పెద్దలు మన పూర్వీకులు ఒక్క మాటలో తెలియజేశారు. ఏంటిది అదంటే యద్భావం తద్భవతి. ఎవరు ఎటువంటి భావనతో కూడుకొని వాళ్ళు సంచరించుతూ ఉంటారో అటువంటి విధంగానే వాళ్ళకి ప్రపంచం మొత్తం గోచరించుతూ ఉంటుంది. అదేవిధంగా అందువల్లే ఇక్కడ మన హృదయములో అధిష్టాన రూపకమగు పరమాత్మ యొక్క స్వరూపాన్ని మన హృదయములో ముందు వెతికి హృదయాన్ని స్థిరపరుచుకొని హృదయములో ఇది నా స్వరూపము అని అక్కడి నుంచే ఈ సమస్తం మొత్తం కూడా జరుగుతూ ఉన్నదన్ని అనుభవపూర్వకంగా స్థిరపడ్డప్పుడు సమస్తం బయట కూడా భగవంతుని యొక్క స్వరూపమే తప్ప వేరే ఇంకొకటి లేదు అని నీకు తెరమవుద్దనమాట. ఆ విధంగా భగవంతుణ్ణి మనం వెతకాలి కానీ మన హృదయాన్ని వదిలిపెట్టి ఎక్కడ వస్తువు ఉన్నదో, మన వస్తువు అనేది ఎక్కడ పడవేసుకున్నామో ఆ పడవేసిన కాడ మనం వస్తువుని కానీ వెతికినట్లయితే మనగా వస్తువు అనేది దొరుకుద్ది. ఒకసాట వస్తువు పోయితే మనం అది ఆ స్థానాన్ని వదిలిపెట్టి ఇంకా అనేక సాట్ల వెతికినప్పటికీ కూడా ఆ వస్తువు అనేది మనకి కానరాదు. అదేవిధంగా దైవాన్ని మనం వెతకాలి, దైవం కోసం మనం ప్రార్థించాలి, దైవాన్ని నిరంతరం స్మరించి దైవం దగ్గరికి మనం చేరుకోవాలి అని మనం ఎప్పుడైతే తపించగలుగుతామో మొట్టమొదట ముందు మన హృదయములో మనకి ఆధార స్వరూపమైన ఏ అధిష్టాన రూపకమైన పరమాత్మ దేదీప్యమానముగా మన హృదయములో ఉన్నాడో ముందు మన హృదయములో ఎతికి హృదయములో ఉన్న పరమాత్మ యొక్క స్థితిగా నువ్వు ఎప్పుడైతే మారిపోగలుగుతావో, నేననే ప్రత్యేకత అనేది కోల్పోతావో, లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నేను అనే నాది అనేది లేకనే కల్పింపబడింది. దీనితోటే ఈ సృష్టి మొత్తం కూడా నడుస్తూ ఉన్నది. ఈ నేను అనేది లేదు అని నీకు నువ్వు తెలుసుకొని నిన్ను నీవు తెలుసుకొని, నీవు లేదు అని నిన్ను నువ్వు లేకుండా చేసుకొని స్థిరంగా ఉండ పరమాత్మ స్థితిగా నువ్వు ఎప్పుడైతే మారిపోగలుగుతావో అప్పుడు సమస్తం మొత్తం కూడా పరమాత్మమయమే తప్ప రెండవది అంటూ లేనే లేదు. అటువంటి యొక్క పద్ధతే ఇక్కడ మన భగవంతుణ్ణి వెతికేది, మన హృదయమందే ప్రకాశించుటను గాంచేది. జ్ఞాతోపి మేద్య సుచిరాన్నను దేహభాజాం న జ్ఞాయతే భగవతో గతిరిత్యవద్యం నాన్యత్వదస్తి భగవన్నపి తన్న శుద్ధం మాయా గుణవ్యతికరాధ్యాదురిర్విభాసి. బ్రహ్మదేవుడు చెప్పెను. అప్పుడు బ్రహ్మదేవుడు భగవంతుణ్ణి ఇట్లు స్తుతించెను. ప్రభో, బహుకాలమునకు నేను మిమ్ములను తెలుసుకొనగలిగితిని. ఆహా, దేహదారులకు జీవులు మీ స్వరూపమును తెలుసుకొనుకున్నారు. ఎట్టి దౌర్భాగ్య విషయము ఇది. మహాత్మా, మీరు తప్ప వేరొక వస్తువే లేదు. ఏది ప్రతీతము అగుచున్నదో అది స్వరూపతః సత్యము కాదు. మాయ యొక్క గుణములు క్షుభితములగుటచే కేవలము మీరే అనేక రూపములుగా గోచరించుచూ ఉన్నారు. ఇక్కడ బ్రహ్మదేవుడు భగవంతుణ్ణి ఎట్లా స్తుతించుచూ ఉండును, స్తుతించెను అని మనకి తెలియజేయటం జరిగిందనమాట. మనకి ఈ భగవత్తత్వం అనేది మనకి ప్రతి ఒక్కరము కూడా మనం గమనించాల్సిన విషయం ఏంటిదంటే, ఒకచోట బ్రహ్మదేవుడు చెప్పినట్లు, ఒకచోట మైత్రేయుడు చెప్పినట్టు, ఒకచోట విదురుడు చెప్పినట్లు, ఒకచోట జనకుడు చెప్పినట్లు, ఇట్లా అనేక మహనీయులు వారి వారి అనుభవాలని చెప్పినట్టుగా వాళ్ళ పేర్లు మనం ఉచ్చరించడం ద్వారా వాళ్ళ కథలని మనం ఎప్పుడూ కూడా దీన్ని భావించకూడదు. ఎందుకు అంటే భగవంతుని తత్వము అంటే ఇది ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయము. ఎందుకు ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయము అంటే, భగవంతుడు ప్రతి ఒక్క శరీరములో హృదయములో దేదీప్యమానముగా వెలుగుతూ ప్రకాశించుచూ ఆత్మరూపాన ఉన్నప్పుడు మరి మనకి అది కనపడటం లేదు కదా భగవత్ స్వరూపము. మనకు కనపడుతూ ఉన్నది మన శరీరము, ఇంకా సూక్ష్మంగా పోతే ఇంద్రియాదులు, లేకపోతే మనస్సు. ఇక్కడి నుంచే మనకు కనపడుద్ది. దీనితో కూడుకున్న ప్రపంచం ఏదైతే ఉన్నదో ఇదే నిజము అనుకోని ఇక్కడే మనకి ఈ జనాభా, ఈ జనులు మొత్తం కూడా ఇదే శాశ్వతము, ఇదే నిజము అనుకొని ఈ శరీరమే సంబంధించిన యొక్క విషయ భోగాలు ఏవైతే ఉండయో అయ్యే శాశ్వతము అని మనం బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సంబంధించిన విషయం ఏంటిది అంటే ఈ ప్రపంచము కాదు, ఈ ప్రపంచానికి ఆధారమైన స్వరూపము ఆత్మస్వరూపము, భగవత్ స్వరూపము. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి కూడా సంబంధించిన విషయమే ఇక్కడ. అందువల్ల ఎవరి పేర్లు మనకి వచ్చినప్పటికీ కూడా ఆ రూపకాన ఇక్కడ తత్వబోధే మనకి వివరించటం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ కథల రూపకంగా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని తీసుకోకూడదు. ఇది ఒకరి కథ కాదు, మన కథే, మనకు సంబంధించిన విషయమే ఇది. ఎవరికి వాళ్ళం మనం చూసుకున్నట్లయితే ఈ శరీరాన్ని గురించి ఇక్కడ చెప్పి బోధించుతున్నారు. ఏమని? దేహదారులకు జీవులు మీ స్వరూపమును తెలుసుకొనుకున్నారు. ఎవరైతే దేహమే నేను అనుకోని, ఈ శరీరము నేను అనుకోని, ఈ జీవుడు ఈ శరీరములో మిళితమైపోయి ఈ శరీరం కంటే వేరే ఇంకొకటి లేదు అనుకోని ఈ దేహంతో జీవించేవా ఏ జీవుడైతే ఉన్నాడో భగవంతుని యొక్క స్వరూపాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలుసుకోలేరు అని మనకు శాస్త్రము తేటతెల్లంగా తెలియజేయటం అనేది జరిగింది. అది అక్షరాలా కూడా నిజమే. ఎందుకంటే ఇప్పుడు మనం అనుభవిస్తూ ఉన్న విషయం కూడా అదే. ఏంటిది? దేహమే నేను అనుకుంటూ ఉన్నాం కాబట్టి భగవంతుడంటే మనకెక్కడ దొరుకుతాడులే, ఆయన ఎక్కడో ఏ లోకంలో ఉండాడో ఎక్కడ ఉన్నాడో మనకు కనిపించే స్వరూపం కాదు భగవంతుని యొక్క స్వరూపము. అది ఏ పెద్దలో, ఏ మహనీయులో, ఏ తపస్వికులో ఏ వాళ్ళు తపస్సు చేసి తెలుసుకున్నారంట అని వాళ్ళను గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ మన దేహస్వరూపాన్ని ఇక్కడ విన్నప్పుడైనా సరే ఎవరైతే దేహదారులు అయ్యి ఉంటారో దేహమే నేను అనుకోని భావించి ఈ సమస్తం మొత్తం దేహానికి సంబంధించిన ఏ కర్మ అయితే ఉన్నదో అదే చేసుకుంటూ ఈ నామారూప క్రియలు మొత్తం కూడా నిజము శాశ్వతము అనుకొని తలంచి అయ్యే జీవితం అనుకోని గడిపే యొక్క జనులకి, మానవులకి భగవంతుని యొక్క స్వరూపము తెలుసుకునేదానికి దుర్లభము. మరి ఏ విధంగా తెలుసుకోవాలి భగవంతుణ్ణి? మరి ఏ విధంగా తెలుసుకోవాలి అంటే, మొట్టమొదట మనం ఏ దేహమైతే మనం అనుకుంటూ ఉన్నామో ఆ దేహాన్ని మనం బాగుగా విచారణ చేసి ఆ దేహం యొక్క వాస్తవమైన తత్వము ఏంటిది అని మనం మొట్టమొదట ముందు మనం తెలుసుకోవాలి. మరి దేహమే నిజము, దేహమే శాశ్వతము అనుకుంటూ ఉన్నాం కదా. మనం విచారణ చేసినట్లయితే ఈ దేహము ఒకప్పుడు లేకుండా తయారయ్యింది అన్న విషయం మనకి గోచరించుద్ది. తర్వాత కొంతకాలం ఉండి జీవించి మళ్ళీ తర్వాత లేకుండా పోతూ ఉన్నది అన్న విషయం అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. మరి అటువంటప్పుడు ఇది అంతకు ముందు లేనిది పుట్టింది అనే విషయం మనకు తెలిసినప్పుడు, తర్వాత కొంతకాలం పోషింపబడింది అన్న విషయం మనకు తెలిసినప్పుడు, తర్వాత ఏమీ లేకుండా పోతూ ఉన్నది అన్న విషయం మనకు తెలిసినప్పుడు మరి మన మనోభావము ఏ విధంగా ఉంటుంది? ఇదే నిజం, ఇదే శాశ్వతం, దీనికన్నా ఇంకా గొప్పది ఇంకొకటి లేనే లేదు అనుకోని మనం భావించుకొని ఇక్కడ బతుకుతూ ఉంటాం కదా ప్రతి ఒక్కరం. మరి నిజమైతే ఈ తీరుగా పుట్టిందిలాగా ఇటు ఇంతంతయి అంతింతయి శరీరం అనేది అనేక రకాలుగా మార్పులు జరుగుతూ, అనేక రకాలుగా కర్మలు చేసుకుంటూ, అనేక రకాలుగా నానవైన అనుభవాలు, సుఖదుఖాలు ఏవైతే ఉండయో, జనన ఇంకా రోగబాధలు ఏవైతే ఉండయో, పిల్ల మన చిన్న వయసులో పడే ఇబ్బందుల బాధలు ఏవైతే ఉండయో, ఈ ముసలితనములో పడే బాధలు ఏవైతే ఉండయో, ఆర్థిక బాధలు ఏవైతే ఉండయో, ఈ విధంగా ఈ జీవితానికి సంబంధించిన అనేక రకాలుగా మార్పులు చేర్పులు జరుగుతూ జరిగి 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 చివరికి ఏమీ లేకుండా పోతుంది కదా అనే విషయాన్ని మనం బాగుగా విచారణ చేస్తే, మరి ఇది ఇప్పుడుండి కొంతకాలం ఉండి లేకుండా పోయేదాన్ని మనం నిజము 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 అనుకొని దీన్ని నమ్ముకొని ఎందుకు బతుకుతూ ఉన్నాము అని మన మీద మనకి ఎప్పుడైనా ప్రశ్న అనేది మనకు వచ్చిందా? మనం ప్రశ్నించుకోగలిగామా? ఏమీ లేదు. ఉదయం లేవటం, ఏదో అంతో కనీసం ఈ ఆకలికి అంత పడేయటం, తర్వాత ఎవరి పనికి సంబంధించిన పని వాళ్ళు చేసుకోవటం, ఆ పనితోటి వెళ్ళటం, మళ్ళీ సాయంత్రం రావటం, మళ్ళీ అంత తినటం, అంత పడుకోవటం, మళ్ళీ లేవటం, చరివితో శరవణం అన్నమాట. ఈ విధంగా ఉదయాన్నే లేవటం, సాయంత్రం కావటం, పడుకోవటం, లేవటం, మళ్ళీ ఏదో కర్మ చేయటం, ఈ విధంగా ఈ కాలంతో పాటు ఈ శరీరం కూడా మారిపోయి ఒక రోజుకి కనపడకుండా పోవటమే మన జీవితం. ఇంతకన్నా వేరే ఇంకా ఏమీ లేదు.
దీంట్లోనే మనం అనేక రకాల గొప్పలు కానీ, అనేక రకాల తక్కువలు కానీ, అనేక రకాల పేరు ప్రఖ్యాతలు కానీ ఇవన్నీ కూడా ఈ కాలం అనే దాంట్లోనే, ఈ పుట్టి పెరిగి నశించే దాంట్లోనే ఉండయి కానీ వేరే ఇంకొకటి లేదు కదా. మరి ఇదే కదా మన జీవించుతూ ఉన్న జీవితం అనేది. ఇది మనకి ఆలోచనకంటూ వస్తూ ఉన్నదా? ఒక్కసారైనా మనం దీన్ని ఆలోచన చేస్తూ ఉన్నామా? పోనీ ఒకసారి చేస్తే మరి ఈ జరిగేదానికి మూల కారణం ఎవ్వరు? ఈ మార్పులు జరిగేదానికి ఏ ఆధారమైన స్వరూపము అని మన ప్రశ్న అక్కడే తయారవుద్దనమాట. అప్పుడు మనం ఈ అంతర్గతంగా మన హృదయంలో ఉన్న భగవంతుణ్ణి మనం వెతికేదానికి ఈ శరీరం నిజం కాదు అని దృఢపరుచుకొని హృదయంలో దాగి ఉన్న భగవత్ స్వరూపాన్ని వెతికి ఆ స్వరూపమే నిజమైన స్వరూపము, ఎప్పుడు మారని స్వరూపమని తెలుసుకొని ఆ స్వరూపాన్ని పొందేదానికి ప్రయత్నం చేసి పొందటమే మానవుడి యొక్క కర్తవ్యము. ఓం తత్సత్.